జై శ్రీమన్నారాయణ.
Karthika puranam 10వ అధ్యాయం. అజామిలుని పూర్వజన్మ వృత్తాంతం. జనకుడు వశిష్ఠుల వారిని గాంచి, మునిశ్రేష్ఠ, ఈ అజామిలుడు ఎవరు? అతని పూర్వజన్మ ఎటువంటిది? పూర్వజన్మంబున నెట్టి పాపము చేసి ఉండెను? ఇప్పుడు విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకుపోయిన తర్వాత ఏమి జరిగెను వివరించవలసిందిగా ప్రార్థించెను. అంతా ఆ మునిశ్రేష్ఠుడు జనక మహారాజును గాంచి ఇట్లు పలి, జనక, అజామిలుని విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకుపోయిన తర్వాత యమకింకరులు తమ ప్రభువు ధర్మరాజు దగ్గరకు వెళ్ళి, ప్రభు, తమ ఆజ్ఞ ప్రకారం అజామిలుని తీసుకొని వచ్చుటకు వెళ్ళగా అచ్చటకు విష్ణుదూతలు కూడా వచ్చి మాతో వాదించి అజామిలుని విమానమెక్కించి వైకుంఠానికి తీసుకుపోయిరి. మేము చేసేది ఏమీ లేక చాలా విచారించుచు ఇచ్చటకు వచ్చినాము అని భయకంపితులై విన్నవించుకొనిరి. అయ్యో, ఎంత పని జరిగెను! ఎప్పుడు ఇట్టి విధముగా జరిగి ఉండలేదే. దీనికి బలమైన కారణము ఏదైనా ఉండి ఉండవచ్చును అని యముడు తన దివ్య దృష్టితో అజామిలుని పూర్వజన్మ వృత్తాంతము తెలుసుకొని, ఓహో, అది ఆ సంగతి. తన అవసాన కాలమున నారాయణ అని వైకుంఠవాసుని నామస్మరణ చేసి ఉండెను. అందులకు గాను విష్ణుదూతలు వచ్చి అతనిని తీసుకుని పోయిరి. తెలిసి గాని తెలియక గాని మృత్యువు సమయమున నామస్మరణని ఎవరు చేయుదురో వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగును. కనుక అజామిలుడు వైకుంఠ ప్రాప్తి కలిగెను కదా అని అనుకొనెను. అజామిలుని పూర్వజన్మలో మహారాష్ట్ర దేశమున ఒకానొక శివాలయంలో అర్చకుడుగా నుండెను. అజామిలుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశమున ఒకానొక శివాలయంలో అర్చకుడిగా ఉండెను. అతడు అపురూపమైన అందం చేతను, సిరి సంపదల చేతను, బలము చేతను గర్విష్టి అయి శివారాధన చేయక శివాలయము యొక్క ధనము అపహరించుచు శివుని విగ్రహం వద్ద ధూపదీప నైవేద్యములు పెట్టక దుష్ట సావాసములకు మరిగి విచ్చలవిడిగా తిరుగుచుండెను. ఒక్కొక్కప్పుడు శివాలయంలో పరమేశ్వరునికి ఎదురుగా పాదములుంచి పరుండెడివాడు. అతనికి ఒక బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధం ఉండేది. ఆమె కూడా అందమైన దగుటచే చేయునది లేక ఆమె భర్త చూచి చూడనట్లు ఉండి భిక్ష ఊరూరా తిరుగుచు ఏదో వేళకు ఇంటికి వచ్చి కాలం గడుపుతుండేటివాడు. ఒకనాడు పొరుగురు వెళ్ళి యాచన చేసి పెద్ద మూటతో బియ్యము కూరలు నెత్తిన పెట్టుకొని వచ్చి అలసిపోయి, నాకు ఈ రోజున ఆకలి ఎక్కువగా ఉన్నది, త్వరగా వంట చేసి పెట్టుము అని భార్యను అడిగెను. అందులకామె చీదరించుకొనుచు నిర్లక్ష్యముతో కాళ్ళు కడుగుకొనుటకు నీళ్లు కూడా ఇయ్యక వంక కన్నెత్తి అయినను చూడక విటునిపై మనస్సు గలదై భర్తని తూలనాడుట వలన భర్తకు కోపం వచ్చి పక్కనున్న కర్రతో ఆమెను కొట్టెను. అంతా ఆమె భర్త చేతి నుండి కర్రను లాక్కొని భర్తను రెండింతలు కొట్టి బయటకు త్రోసి తలుపులు మూసివేసెను. అతడు చేయునది ఏమీ లేక భార్యపై విసుగు జనించుట వల్ల ఇక ఇంటి ముఖము పట్టరాదని తలపోసి దేశాటనకు వెడలిపోయెను. భర్త ఇంటి నుండి వెడలిపోయెను కదా అని సంతోషించి ఆమె ఆ రాత్రి బాగా ముస్తాబై వీధి అరుగుపై కూర్చొని ఉండగా ఒక వ్యక్తి ఆ దారిన పోవుచుండెను. అతనిని పిలిచి, ఓయి, ఇక్కడకు రమ్మని పిలిచెను. అప్పుడు ఆ వ్యక్తి, తల్లి, నీవు బ్రాహ్మణ పడతివి, నేను నీచ కులస్థుడను. మీరు ఈ విధముగా పిలుచుట యుక్తము కాదు. నేనెట్టి పాపము పని చేయజాలను అని బుద్ధి చెప్పి వెడలిపోయెను. ఆమె అతని అమాయకత్వముకు లోన నవ్వుకొని అచ్చటి నుండి వెళ్ళిపోయెను. ఆ గ్రామ శివార్చకుని దగ్గరకు వెళ్ళి తన దగ్గరికి రమ్మని పరిపరి విధములుగా బ్రతిమాలెను. ఆ రాత్రి అతనితో గడిపి ఉదయమున ఇంటికి వచ్చి, అయ్యో, నేనెంతటి పాపమును ఒడిగట్టి తిని, అగ్ని సాక్షిగా పెండ్లాడిన భర్తను ఇంటి నుండి వెడలగొట్టి క్షణికమైన కామవాంఛకు లోనై మహా అపరాధము చేసి తిని అని పశ్చాత్తాపము పొంది ఒక కూలివానిని పిలిపించి కొంత ధనమిచ్చి తన భర్తను వెదికి తీసుకురావలసిందిగా పంపెను. కొన్ని దినములు గడిచిన తర్వాత భర్త ఇంటికి రాగా అతని పాదములపై పడి తన తన తప్పులను క్షమింపమని ప్రార్థించెను. అప్పటి నుండి మంచి నడవడిక అవలంబించి భర్త అనురాగము పాత్రురాలయ్యెను. కొంతకాలమునకు శివార్చకుడికి ఏదియో వ్యాధి సంక్రమించి దినదినము క్షీణించుచూ మరణించెను. అతడు రౌరవాది నరక కూపముల పడి నానా బాధలు పొంది మరలా నానా జన్మమెత్తి సత్యవ్రతుడను బ్రాహ్మణోత్తమునకు కుమారుడై కార్తీక మాసమున నదీ స్నానము చేసి దేవతా దర్శనము చేసి ఉండుట వలన నేడు జన్మముల పాపములు నశించుట చేత అజామిలుడై పుట్టెను. అప్పటికి తన అవసాన కాలమున నారాయణ అని శ్రీహరిని స్మరించటం వల్ల వైకుంఠమునకు పోయెను. బ్రాహ్మణుని భార్యయగు ఆ కామి కూడా రోగగ్రస్తులై చనిపోయెను. అనేక యమయాతనలు సంభవించి ఒక నిమ్న కులస్తుని ఇంట జన్మించెను. ఆ నిమ్న కులస్తుడు ఆ పిల్ల జన్మరాశి చూపించగా తండ్రి గండమున పుట్టినదని జ్యోతిష్కుడు చెప్పెను. ఆ నిమ్న కులస్తుడు శిశువును తీసుకుపోయి అడవి యందు వదిలిపెట్టెను. అంతలో ఒక విప్రుడు ఆ దారిన పోవుచు పిల్ల ఏడుపు విని జాలి కలిగి తీసుకుపోయిన తర్వాత ఇంటి దాసికిచ్చి పోషించమనెను. ఆ బాలికనే అజామిలుడు ప్రేమించెను. వారి పూర్వజన్మ వృత్తాంతం ఇదియే. నిర్మలమైన మనస్సుతో శ్రీహరిని ధ్యానించుట, దాన ధర్మములు, శ్రీహరి కథలను ఆలకించుట, కార్తీక స్నాన ప్రభావముల వలన ఎటువంటి వారైనను మోక్షము పొందగలరు. కావున కార్తీక మాసమునందు వ్రతములు, పురాణ శ్రవణములు చేసిన వారు అపర సుఖములు పొందగలరు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి దశమాధ్యాయము 10వ రోజు పారాయణము సమాప్తం. ఓం నమో నారాయణాయ. ఓం నమ శివాయ.